Welcome to Rajaneethi. నిన్న హైదరాబాద్లో హైటెక్ సిటీ దగ్గరలో n convention centre nagarjuna గారిది, అది చెరువు స్థలాన్ని ఆక్రమించి నిర్మించారని హైడ్రా అధికారులు కూల్చేశారు. వాస్తవానికి రెండు వేల పద్నాలుగులోనే అధికారులు దీనికి నోటీసులు ఇచ్చారు. ఈ నోటీసుల మీద n convention వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు యథావిధిగా నిబంధనల ప్రకారం వ్యవహరించమని, సర్వే చేయించమని ఆదేశాలు జారీ చేసింది. నిబంధనల ప్రకారమే చెరువు హద్దులు సర్వే చేశారు. n convention వాళ్ళు ఫుల్ ట్యాంక్ లెవెల్లోకి వచ్చేసారని తేల్చారు, దాంట్లో ఆక్రమించారని తేల్చారు. అయితే దీని మీద యాజమాన్యం మియాపూర్ కోర్టులో సవాల్ చేసింది. nagarjuna గారు చెప్తున్నట్టు స్టే ఆర్డర్ ఏమీ రాలేదు రాలేదని మనకి హైడ్రా చీఫ్ మన రంగనాథ్ గారు కూడా చెప్పారు. పత్రికా ప్రకటన రిలీజ్ చేశారు. స్టే ఆర్డర్ ఏం లేదు, అందుకే కొట్టేశామని చెప్పారు. సో ఇప్పుడు ఈ హైడ్రా కూల్చివేతల కార్యక్రమం మొదలుపెట్టాక nagarjuna గారు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు ఏమో కూల్చివేతలు ఆపాలని స్టే ఇచ్చింది. సరే, అప్పటికే చాలా వరకు అయిపోయింది అనుకోండి, కొట్టేశారు. సాధారణంగా మనకి నగరాల్లో, ఎక్కడ నగరాల్లో కానీ పట్టణాల్లో కానీ భారీ వర్షాలు, వరదలు వచ్చి రోడ్లు, బస్తీలు మునిగిపోయినప్పుడు, కాలువలు, చెరువులు ఆక్రమణలకు గురైనప్పుడు, ఇలాంటి ఆక్రమణల కారణంగానే ఈ వరదలు వస్తున్నాయి, ఈ ఉత్పాతాలు జరుగుతున్నాయి, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, నిద్రపోతున్నాయా అంటూ ఇలాంటి వాటి మీద ఇలాంటి కేసులు ఏమైనా కోర్టులకు వచ్చినప్పుడు విచారణ సందర్భంగా జడ్జిలు ఆగ్రహావేశాలు వ్యక్తం చేయటం మనం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. ప్రభుత్వాలు ఏదైనా ఆక్రమణలు తొలగించడానికి నోటీసులు ఇస్తే వెంటనే ఆ నోటీసు అందుకున్నోడు కోర్టుకు వెళ్తాడు. ఈ వీరావేశంతో ఆగ్రహం వ్యక్తం చేసిన వాళ్లే వాటి మీద స్టేలు ఇస్తారు. ఇక్కడ అధికారులది కూడా తప్పు ఉంటుంది. వీళ్ళు ఏంటంటే వీళ్ళకి జేబులు కొట్టేయటం అలవాటు. వీడేం చేస్తాడు, ఆ కట్టేవాడి దగ్గర లంచాలు తీసుకుంటాడు. ఆ అక్రమ నిర్మాణం పూర్తయ్యే వరకు చూసి చూడనట్టు వదిలేస్తాడు. నిర్మాణాలు పూర్తయ్యాక కూల్చేస్తా ఉంటూ నోటీసులు ఇస్తూ వస్తారు. అక్రమ నిర్మాణం కొట్టేయటంతో పాటు ఆ సమయంలో ఆ ప్రాంతంలో ఉద్యోగ నిర్వహణలో ఉన్న మున్సిపల్ సిబ్బంది మీద కూడా చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకపోతే ఇలాంటివి రిపీట్ అవుతూ ఉంటాయి. కానీ అలా జరగట్లా. సరే, ఇప్పుడు ఆ విషయాన్ని పక్కన పెట్టి ఈ స్టేల విషయానికి వస్తే, కోర్టు స్టే ఎన్నేళ్ళు ఉంటుందో ఎవరూ చెప్పలేరు. మనకు పరపతి ఉంటే అది అసలు బెంచ్ మీద కూడా రాదు. ఏళ్లకేళ్ళు స్టే వేకేట్ కాదు. ఒకవేళ విచారణకు వచ్చినా అధికారుల నిబంధనలకు అనుగుణంగా వెళ్లాలని హితవు చెప్తారు. నోటీస్ ఇచ్చి రిప్లై తీసుకుని అనుమతులకు దరఖాస్తు చేసుకుని ఇవ్వమని కూడా చెప్తారు. ఇలా కోర్టుల్లో స్టేలతో కూల్చివేతలు ఆగిపోయిన అక్రమ నిర్మాణాలు వేల సంఖ్యలో ఉంటాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో. కానీ వరదలు, ఉత్పాతాలు వచ్చినప్పుడు మాత్రం ఇవే కోర్టులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉంటాయి. సహజ వనరులను పరిరక్షించరా అని సుభాషితాలు చెప్తూ ఉంటారు. మొన్న ఏపీలో సిఐడి అటాచ్మెంట్లో ఉన్న ల్యాండ్ని అక్రమంగా కొట్టేసిన కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ కొడుకు రాజీవ్కు ఏసీబీ కోర్టులో పది రోజులకు బెయిల్ వచ్చింది. పోలీస్ కస్టడీ అవసరం లేదని గౌరవ న్యాయమూర్తి చెప్పారు, బెయిల్ ఇచ్చారు. ఇక్కడ అతను భూమిని అక్రమంగా రిజిస్టర్ చేయించుకున్నట్టు స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. కానీ అతనికి వెంటనే బెయిల్ వచ్చింది. దాదాపు ఒక సంవత్సరం క్రితం పదిహేను ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన ఒక పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆధారాలు లేకుండా అరెస్ట్ చేశారు. ఆధారాల గురించి అడిగితే తర్వాత సబ్మిట్ చేస్తాం, సేకరిస్తున్నాం అని ప్రభుత్వ న్యాయవాది చెప్పాడు. ఆధారాలు సబ్మిట్ చేయకపోయినప్పటికీ ఇదే కోర్టు ఆయనకు రిమాండ్ విధించింది. ఇదే కోర్టు కస్టడీ కూడా ఇచ్చింది. నాలుగు సార్లు రిమాండ్ పొడిగించింది. ఆయన రెండు నెలలు జైల్లో ఉన్నాడు. సీసీ కెమెరాల సాక్షిగా, వందల మంది జనం సాక్షిగా ఒక ఎమ్మెల్యే ఈవీఎంను పగలగొడతాడు. ఆ ఎమ్మెల్యేని అరెస్ట్ చేయొద్దని ఆదేశాలు ఇస్తారు. ఒక రోజు రెండు రోజులు కాదు, నెల రోజులు నెల రోజుల పైన ఇచ్చారు అతనికి. అతని క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది, కానీ బయట తిరగడానికి కూడా అవకాశం ఇచ్చారు. పార్టీ కార్యాలయాల మీద, నాయకుల ఇళ్ల మీదకి దాడులు చేసి భయానక వాతావరణం సృష్టించిన కేసుల్లో కూడా ఎఫ్ఐఆర్ బుక్ అవగానే నిందితులు యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేయటం, వాళ్ళ మీద చర్యలు తీసుకోవద్దని చెప్పటం, ఇవన్నీ రివాజుగా మారాయి. పోనీ ఈ నిందితులు శుద్ధపూసలంటే అది కాదు, ఒక్కొక్కడి మీద పదుల సంఖ్యలో కేసులు ఉంటాయి. అంతెందుకు, వేల కోట్ల ప్రజాధనాన్ని దోచుకున్న కేసులో జగన్మోహన్ రెడ్డి నిందితుడిగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి పన్నెండేళ్లుగా బెయిల్ మీద ఉన్నాడు. ట్రయల్స్కి హాజరు కాడు. న్యాయమూర్తులు రిటైర్ అయిపోతుంటారు, కేసు మాత్రం సాగుతూనే ఉంటుంది. ఇవన్నీ చూస్తూ ఉంటే న్యాయానికి అసలు బ్రేక్లు వేస్తుంది ఎవరు అన్న అనుమానం బుర్రన్నోళ్ళకి ఎవరికైనా వస్తుంది. పేదోళ్ళకి పెద్దోళ్ళకి ఒకటే న్యాయం జరుగుతుందా అనే అనుమానం కూడా వస్తుంది. డబ్బు అధికారం ఉంటే ఈ దేశంలో ఏదైనా సాధ్యమే.
Like, share and subscribe to Rajaneethi channel.